కొన్ని కథలు ఎప్పటికీ పాతబడవు కదూ? ముఖ్యంగా మంచి చెడుల గురించి పాఠాలు నేర్పే నీతి కథలు. శతాబ్దాలుగా ఈ చిన్న కథలు మనకు చాలా కాంప్లెక్స్ విషయాల్ని కూడా చాలా సింపుల్గా నేర్పిస్తున్నాయి. అసలు ఇవి ఇంత ఎఫెక్టివ్గా ఎలా పనిచేస్తాయి? దీని వెనకాల ఒక ఫార్ములా ఉందన్నమాట. అంటే ఒక సింపుల్ స్టోరీ తరతరాలుగా ఒకే లెసన్ని ఎలా పాస్ ఆన్ చేయగలుగుతుంది? దీని వెనక ఏదైనా సీక్రెట్ ఫార్ములా ఉందా? ఉందనే చెప్పాలి. మరి ఆ ఫార్ములా ఏంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మనందరికీ చిన్నప్పటినుంచి తెలిసిన ఒక కథతో మొదలుపెడదాం. అదే నాన్న పులి కథ. మనం మాట్లాడుకోబోయే ఫార్ములాకి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. ఈ కథలో మన హీరో ఒక గొర్రెల కాపరి. అతన్లో ఒక చిన్న లోపముంది. అదేంటంటే భలే అల్లరి చేస్తాడు. రోజూ గొర్రెల్ని కాస్తూ అతనికి బోర్ కొట్టేసింది. ఈ ఫీలింగ్ మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ బోర్డంలో నుంచి అతనికి ఒక ఐడియా వచ్చింది. తన తండ్రిని, చుట్టుపక్కల పనిచేసుకుంటున్న వాళ్ళని సరదాగా ఆట పట్టించాలి అనుకున్నాడు. అంతా ఫన్ కోసమే. ఒక చిన్న ప్రాంక్లా మొదలుపెట్టాడు. అంతే, పులి పులి కాపాడండి అని గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. ఇంకేముంది, ఆ అరుపులు విని ఊళ్ళో వాళ్ళందరూ కంగారు పడిపోయి చేతికి దొరికిన కర్రలు పట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చారు. అయ్యో, వీళ్లందర్నీ చూసి అతనికి భలే నవ్వొచ్చింది. ఈ ప్రాంక్ వర్కౌట్ అయిందని తెగ సంబరపడిపోయాడు. ఇంకేముంది, కాసేపయ్యాక మళ్ళీ అదే పనిచేశాడు. కాని ఈసారి మాత్రం ఊళ్ళో వాళ్ళకి పట్టరాని కోపం వచ్చింది. అతని మీద నమ్మకం పూర్తిగా పోయింది. అయితే ఇక్కడే కథలో అసలు ట్విస్ట్. నిజంగానే ఒక పులి వచ్చేసింది. గొర్రెల మందమీద దాడి చేయడం మొదలుపెట్టింది. ఊహించని ప్రమాదం ఇప్పుడు కళ్ల ముందే ఉంది. ఇక అప్పుడు మొదలైంది అస్సలు కథ. ప్రాణభయంతో పులి, నిజంగానే పులి వచ్చింది, కాపాడండి అని ఎంత అరిచినా ఒక్కరూ రాలేదు. ఎందుకంటే ఎవ్వరూ అతన్ని నమ్మలేదు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, అతను చేసిన తప్పుకి ఇది డైరెక్ట్ కాన్సిక్వెన్స్ అనమాట. ఈ కథ మొత్తం మనకు చెప్పే నీతి ఒక్కటే. ఒక్కసారి అబద్ధం చెప్తే ఆపదలో నిజం చెప్పినా ఎవ్వరూ నమ్మరు. సింపుల్, కానీ చాలా పవర్ఫుల్ లెసన్. ఓకే, ఇప్పటిదాకా కథ విన్నాం కదా. ఇప్పుడు కొంచెం డీప్గా ఎనలైజ్ చేద్దాం. నాన్న పుల్లి కథ కేవలం ఒక కథ కాదు, అది ఒక పర్ఫెక్ట్ ఫార్ములాని ఫాలో అవుతుంది. ఏంటా ఫార్ములా? చూద్దాం. దీన్నే మనం నీతి కథ సూత్రం లేదా ఫేబుల్ ఫార్ములా అని పిలవచ్చు. ఇది చాలా సింపుల్. రెండే రెండు భాగాలుంటాయి. ఒక క్యారెక్టర్ చేసే పనికి, దానివల్ల వచ్చే రిజల్ట్కి మధ్య డైరెక్ట్ లింక్ చూపిస్తుంది. దాంతో మనకు నీతి అనేది ఈజీగా అర్థమవుతుంది.
ఈ ఫార్ములా రెండు స్టెప్స్లో పనిచేస్తుంది. స్టెప్ వన్, రిలేటబుల్ ఫ్లా. అంటే కథలోని హీరోకి మనందర్లో ఉండే ఒక బలహీనత ఉంటుంది. అబద్ధం చెప్పటం, దురాశ లేదా పొగరు లాంటివి. ఇక స్టెప్ టూ, డైరెక్ట్ కాన్సిక్వెన్స్. అంటే ఆ తప్పు చేయటం వల్ల ఆ క్యారెక్టర్ ఒక స్పష్టమైన పరిణామాన్ని ఎదుర్కొంటుంది. అంతే, చాలా సింపుల్ కదా? అయితే ఈ ఫార్ములా కేవలం నాన్నపులి కథకే పరిమితం కాదు. ఇది చాలా నీతి కథల్లో మనకు కనిపించే ఒక కామన్ ప్యాటర్న్. ఇది నిజమో కాదో తెలియాలంటే ఇంకొన్ని ఉదాహరణలు చూద్దాం రండి. గాడిద ఉప్పు వ్యాపారి కథ గుర్తుందా? ఇక్కడ ఫ్లా అంటే లోపం, మోసం. గాడిద తనమీద భారం తగ్గించుకోవడానికి కావాలనే నదిలో పడి ఉప్పును కరిగించేస్తుంది. మరి దీని కాన్సిక్వెన్స్? యజమాని ఉప్పుకు బదులు దూది బస్తాలు వేస్తాడు. ఇప్పుడు నదిలో పడితే ఆ దూది నీళ్లు పీల్చుకుని ఇంకా బరువెక్కిపోతుంది. చూసారా, దాని మోసమే దానికి తిరిగి తగిలింది. ఈ కథ మనకు ఏం చెబుతోంది? అదృష్టం ఎప్పుడూ మన పక్కన ఉండదు. షార్ట్కట్స్ ఎప్పుడూ పనికిరావు. ఇక దురాశ గురించి చెప్పే ఈ కథ చూద్దాం. ఒక కుక్క నోట్లో మాంసం ముక్క ఉంటుంది. అది నీళ్లల్లో తన ప్రతిబింబాన్ని చూసి అది ఇంకో కుక్క అనుకుంటుంది. దాని దగ్గరున్న ముక్క కూడా లాక్కోవాలి అనుకుంటుంది. ఇదే దాని ఫ్లా. మరి పరిణామం? మొరగడానికి నోరు తెరవగానే తన దగ్గరున్న ముక్క కూడా జారి నీళ్లలో పడిపోతుంది. అత్యాశకు పోయి ఉన్నది కూడా పోగొట్టుకుంది. ఈ కథ నీతి మనందరికీ తెలిసిందే. దురాశ దుఃఖానికి చేటు. ఉన్నదానితో సంతృప్తి పడకపోతే ఉన్నది కూడా పోగొట్టుకుంటాం. ఇక చివరి ఉదాహరణ, అహంకారం. ఒక గొర్రెపోతుకి తన కొమ్ములమీద భలే గర్వం. ఎవరినైనా ఓడించగలను అని పొగరుగా ఉంటుంది. ఇదే దాని లోపం. మరి పరిణామం? అది మోసపోయి కదలని ఒక కొండను ఢీకొడుతుంది. దేని గురించైతే అంత గర్వపడిందో ఆ కొమ్ములే విరిగిపోతాయి. ఈ కథలో నీతి ఏంటంటే, మూర్ఖులు ఎప్పుడూ తమను తాము గొప్పవాళ్లు అనుకుంటారు. కాని ఆ గర్వమే వారిని పతనం చేస్తుంది. సరే, ఇప్పుడు ఈ టేబుల్ చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. మనం ఇప్పటిదాకా డిస్కస్ చేసిన నాలుగు కథలు గొర్రెల కాపరి, గాడిద, కుక్క, గొర్రెపోతు. ప్రతి కథలో ఒక రిలేటబుల్ ఫ్లా ఉంది. ఆ ఫ్లా వల్ల ఒక డిరెక్ట్ కాన్సిక్వెన్స్ వచ్చింది. దాన్నుంచి ఒక నీతి బయటకొచ్చింది. చూసారా ప్యాటర్న్ ఎంత కన్సిస్టెంట్గా ఉందో? ఓకే, ఇదంతా బావుంది. కానీ ఇంత సింపుల్ ఫార్ములా ఉన్న ఈ కథలు వేల సంవత్సరాలుగా ఎందుకు ఇంకా మన మధ్య ఉన్నాయి? ఈ ఫార్ములా ఎందుకంత ఎఫెక్టివ్? దానికి కారణం చాలా సింపుల్. ఈ కథలు నిజాయితీ, దురాశ లాంటి అబ్స్ట్రాక్ట్ ఐడియాలకి ఒక రూపాన్నిస్తాయి. క్యారెక్టర్ చేసే పనిని, దాని తలరాతని నేరుగా కనెక్ట్ చేస్తాయి. పరిణామాలు చాలా క్లియర్గా, డైరెక్ట్గా, అసలు మర్చిపోలేని విధంగా ఉంటాయి. అందుకే ఈ హెచ్చరికలు కేవలం రూల్స్లా కాకుండా మన మైండ్లో మంచి కథల్లా గుర్తుండిపోతాయి.
అయితే ముగించే ముందు ఒక చిన్న ప్రశ్న. మనం చదివే పుస్తకాల్లో, చూసే సినిమాల్లో లేదా ఆడే వీడియో గేమ్లల్లో మనకొక పాఠం నేర్పడానికి ఇదే పాత ఫార్ములాని వాడుతున్న మోడర్న్ కథలు ఏమైనా గుర్తొస్తున్నాయా? ఒక్కసారి ఆలోచించండి. ఈ సింపుల్ ఫార్ములా ఈ రోజుకి మన చుట్టూ ఉన్న కథల్లో బ్రతికే ఉంది.